అటల్ సేతుపై బోల్తాపడ్డ కారు, త్రుటిలో పెను ప్రమాదం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దేశ వాణిజ్య రాజధాని ముంబైలో నూతనంగా నిర్మించిన అటల్ సేతుపై తొలి ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు సహా చిన్నారులు గాయపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా కూడా మారింది. సో ముఖ్యంగా చూసుకుంటే ముంబై నుంచి రాయ్గఢ్ జిల్లాలోని చిర్లేకు వెళ్తున్న ఆ కారు అటల్ సేతుపైకి చేరుకోగానే ముందు వెళ్తున్న మరో వాహనాన్ని ఢీకొట్టి దాటేందుకు ప్రయత్నించింది. దీంతో అదుపు తప్పి రైలింగ్ను ఢీకొని పల్టీలు కొట్టింది. ప్రయాణికులు గాయాలతో బయటపడ్డారు. ప్రమాద తీవ్రత మరింత ఎక్కువగా ఉంటే వాహనం ప్రమాదంలో అంటే సముద్రంలో పడే అవకాశం అయితే ఉండే ఉండేదన్నమాట. ఈ ఘటన మొత్తం వంతెనపై వెళుతున్న మరో కారు డాష్ బోర్డులో రికార్డు కావడంతో వెలుగులోకి అయితే వచ్చింది. అటల్ సేతు ప్రారంభించిన తర్వాత ఇదే తొలి ప్రమాదం అని అధికారులు అయితే తెలిపారు. గాయపడిన మహిళలు, చిన్నారులను ముంబై ట్రాఫిక్ పోలీసు ఆసుపత్రికి అయితే తరలించారు. ముంబైలోని సెన్రీ నుంచి రాయ్గఢ్ జిల్లాలోని నవసే సేవాను కలుపుతూ నిర్మించిన ఈ వంతెనను జనవరి పన్నెండున మోడీ గారు అయితే ప్రారంభించారన్నమాట. సో ఈ దీని మీద మొట్టమొదటి యాక్సిడెంట్ అయితే జరిగింది. అయితే ప్రాణాలు అయితే కోల్పోవడంతో ఊపిరైతే పీల్చుకున్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.